Hi beautiful souls, welcome to Easy Healing Crystals. Crystals అంటే ఎన్ని, ఏంటి క్రిస్టల్స్ ఏంటి, రకరకాల డౌట్లన్నీ వచ్చేస్తాయి కదండి. క్రిస్టల్స్ అంటే స్ఫటికాలు. మనకి తెలిసిన స్ఫటిక ఒక తెల్ల కలర్లో మాత్రమే ఉంటుంది, కానీ క్రిస్టల్స్ చాలా రకాలు ఉంటాయి, చాలా రకాలుగా ఉపయోగపడతాయి. ఫస్ట్ మీరు ఈ విషయం తెలుసుకోండి. ఈ క్రిస్టల్స్ అనేవి మన శరీరాన్ని హీల్ చేయడానికి యూజ్ అవుతాయి. రేకీ హీలింగ్ పద్ధతుల్లో కూడా ఈ క్రిస్టల్స్ని యూజ్ చేస్తారు. కొన్ని సంవత్సరాల పాటు ఇవి భూమిలో సహజంగా ఫామ్ అయ్యి వీటికి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది. అణువులు, పరమాణువులు, న్యూట్రాన్, ఎలక్ట్రాన్, ప్రోటాన్లు ఉంటాయి కదా, ఇవన్నీ సహజంగా వీటిలో ఎక్కువ శాతము ఉండడం వల్ల ఏంటంటే వీటికి సహజంగానే ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది. ఆ ఫ్రీక్వెన్సీ మన శరీరంలో ఉన్న చక్రాస్ని హీల్ చేయడానికి, హెల్త్ ఇష్యూస్ని హీల్ చేసుకోవడానికి అవి మనకి చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. సో క్రిస్టల్స్ గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి ఈజీ హీలింగ్ క్రిస్టల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.